గురుగారు హలో,
హరే కృష్ణ నాన్న. విక్టర్ గారు బాగున్నారా?
హరే కృష్ణ.
హరే కృష్ణ నాన్న.
బాగున్నాను గురుగారు. ఏం గురుగారు ఎన్నిసార్లు ఫోన్ లేపరు మీరు?
అంటే మీరు చాలాసార్లు ఫోన్ చేస్తున్నారు, మీకు ఖాళీ ఉండటం వలన నాకేమో కుదరట్లేదు ఈ ప్రయాణాలు కదా.
గురుగారు
తెల్లవారుజాము 4 దాటాక వచ్చాము దారిలో.
గురుగారు
నాన్న మీరు ఎక్కడి నుంచి అండి?
నేను ఒకటి చెప్తా వింటారా? కృష్ణాయ.
ఏ ఊరండి?
నేను ఇక్కడ ఫ్లోరిడా నుంచి గురుగారు.
ఫ్లోరిడా.
ఫ్లోరిడా.
నాన్న చెప్పండి నాన్న.
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశ నాశాయ గోవిందాయ నమో నమః.
నాన్న నాన్న చాలా సంతోషం, చాలా మంచి, చాలా బాగా చెప్పారు మీరు.
బాగా చెప్పాను గురుగారు?
పాపం మాట్లాడదామంటేనేమో నాకు ఈ కుదరడం లేదు. అందులో ఈరోజు ఉపవాసం, మీ కాల్స్ చాలా పడ్డాయి. అయినా ఇప్పుడు
గురుగారు నా మొత్తం పేరు విక్టర్ యేసుపాదం.
ఇదో సగం అదో సగం. ఏ ఊరు మామూలుగా మీది నాన్న?
మామూలుగా అయితే మాది రాజోల్.
రాజోలు. ఓ వెరీ గుడ్ నాన్న. నాన్న ఇప్పుడు ఫ్లోరిడాలో ఉన్నారా?
బాగా చెప్పానా గురుగారు?
బాగా చెప్పారు నాన్న, చక్కగా. అర్థం కూడా చెప్పగలరా?
సార్
అర్థం కూడా చెప్పగలరా?
అర్థం కూడా చెప్పగలను సార్.
చెప్పండి నాన్న, సంతోషపడతాను.
ఆ శ్రీ పరమాత్ముడైన శ్రీకృష్ణుడికి పాదములకు నమస్కరిస్తున్నాను, మా కష్టాలు తొలగించమని.
కృష్ణాయ వాసుదేవాయ.
అప్రాక్సిమేట్ ఎగ్జాక్ట్ మీనింగ్ కాకపోయినా కొంచెం
ఏం పర్లేదు, బాగానే చెప్పారు నాన్న, ఏం పర్లేదు నాన్న.
ఎగ్జాక్ట్ కాకపోయినా కొంచెం కొంచెం
నాన్న
కానీ ఇది మనం చెప్పగలుగుతాను గురుగారు.
ఏం నాన్న?
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
అద్భుతం, అద్భుతంగా చెప్పారు మీరు. మొన్న కూడా చెప్పారు.
అంటే తప్పుంటే
ఏం
క్షమించండి గురుగారు, ఎందుకంటే ఇప్పుడే నేర్చుకుంటాను.
లేదు లేదు నాన్న, లేదు నాన్న, బాగా గుర్తుపెట్టుకో, భాగవతంలోనే చెప్పారు. చెప్పినవాడు తప్పు చెప్పడం ఈ కాన్సెప్ట్ కాదు, వాడి భావమే ప్రధానం అన్నారు. ఆ చెప్పిన వాడి యొక్క భావం ఉంది, అదే ప్రధానం, పాండిత్యం కాదు నాన్న.
అదే కరెక్ట్. భావము.
భావం భావం భావమే ప్రధానం
మా నాన్న పేరు దైవసాయం గురుగారు.
నాన్న. అయితే మరి మీరు ఈ శ్లోకాలు ఎలా వచ్చినాయి, ఎలా
అది ఇంటర్నెట్ లో నేర్చుకున్నాను గురుగారు, ఇంటర్నెట్ లో నేర్చుకున్నాను.
అంటే మామూలుగా గొర్రెలు అంటేనే ఒక మెంటల్గా వీక్గా సైకోలుగా ఏదో బ్రిటిష్ వాడు పుట్టినట్టు ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు కూడా మీ ఫోన్కు ముందు ఓ గొర్రె ఫోన్ చేసింది. అదే ఆ వీడియో మీరు చూశారు లేదో, జంతు జర్నలిస్ట్ రూపంలో వచ్చిన జంతువు అని ఆ వీడియో మీరు చూశారు లేదో మొన్నే.
మా తాతగారి పేరు లక్ష్మీనారాయణ గురుగారు.
తాతగారు లక్ష్మీనారాయణ,
మా తాతగారి పేరు లక్ష్మీనారాయణ. ఆయన అంటే ఆయన కన్వర్టెడ్ కాదనమాట, ఆయన హిందూ, మా నాన్న కన్వర్టెడ్ కాదు.
మీ నాన్న వల్ల మీకు ఈ పేరు వచ్చింది. కానీ మరి బ్లడ్
అంటే మా నాన్న వల్ల మా తాత మా నాయన మా హిందూసే.
కాదు నాన్న, మనం అందరం హిందువులమే నాన్న. ఇప్పుడు నేను ఎప్పుడు ఒక ఉదాహరణ చెప్తుంటా,
మా నాన్న చదువుకునే రోజుల్లో అయ్యారనమాట.
అదే ఎవడో బ్రెయిన్ వాష్ చేస్తారు, అలా పాడైపోతుంటారు. కానీ నేను బాధపడే విషయం ఏంటంటే, అసలు ఉదాహరణకి తూర్పుగోదావరి డొక్కా సీతమ్మ గారు పుట్టిన నేల, టంగుటూరి ప్రకాశం పంతులు గారు పుట్టిన నేల, అల్లూరికి సంబంధం ఉన్న నేల, ఎస్వి రంగారావు గారు పుట్టిన నేల, ఇంకా నన్నయ్య పుట్టిన నేల, రాజరాజ నరేంద్రుడేలిన నేల,
డొక్కా సీతమ్మ గారు. గురుగారు.
ఎన్నో క్షేత్రాలు పంచారామాల్లో రెండు ద్రాక్షారామం కుమారరామం ఉన్న నేల, అగస్త్యుడు ప్రతిష్ఠించిన ఎన్నో గొప్ప శివలింగాలు ఉన్నటువంటి నేల, ఇంకా శక్తిపీఠాలు ఉన్న నేల ద్రాక్షారామము మరియు మన ఏది పిఠాపురంలో పురోహితిక దత్తక్షేత్రము, పాదగయా క్షేత్రము, తొలి తిరుపతిగా పిలువబడేటువంటి, అలాగే కుంతి మాధవ స్వామి ఉన్న నేల, అసలు ప్రతి అడుగులోనూ గొప్పతనం కలిగినటువంటి గొప్ప గోదావరి నేల.
దత్తక్షేత్రము శ్రీకాపురం పురుషుతికాదేవి శ్రీకాపురం.
అక్కడ ఈ క్రైస్తవం అనేటువంటి అక్కర్లేనటువంటి దాన్ని అంటించుకోవడం చాలా దరిద్రము, దౌర్భాగ్యం. ఇప్పుడు నేనేమంటే మన దగ్గర లేనిది ఏమన్నా కాదు నాన్న, మన దగ్గర లేనిది ఏమన్నా ఉంటే నేను కూడా జాయిన్ అయిపోతాను అన్నాను.
మా నాన్నగారు గురుగారు కన్వర్ట్ అయింది.
ఏం నేర్చుకోవాలి చెప్పండి నాన్న? అక్కడికి వెళ్ళి ఆ మతంలోకి వెళ్ళి అక్కడ ఏం నేర్చుకోవాలి? ఒక వైభవమా, ఓ సంతోషమా, ఓ నిజాయితీయా? మన మూలాలు మర్చిపోకూడదు కదా నాన్న. ఎవడైతే మన దేశ ధర్మాలను నాశనం చేయాలని కోరుకుంటున్నారో ఆ మతంలోకి మన వాళ్ళు వెళ్ళి కుటుంబాలని కూల్చుకుంటూ, అవునా కదా?
అవును గురుగారు, కరెక్టే.
గోదావరి అంటే ఏంటి నాన్న చెప్పు?
అవునవును గురుగారు,
గోదావరి అంటే మర్యాద, అవునా కదా? గోదావరి అంటే ప్రేమ, అవునా కదా?
అవును గురుగారు. నేను మీకు ఈ శ్లోకం చెప్పడానికే మీకు నేను అన్నిసార్లు ఫోన్ చేశాను గురుగారు.
పాపం నేను చూస్తున్నాను, నేను మా పిల్లలు మా అసిస్టెంట్స్తో అన్న చూడన్నాను, అతను మంచివాడు, కానీ మీతో మనసు పెట్టి మాట్లాడడానికి నాకు కుదరడం లేదు. రోజు ప్రయాణం ఏమిట్రా ఈయనేం ఫోన్ నా చెప్పు చెప్పు నాన్న, సంతోషం నాన్న, చెప్పండి నాన్న.
ఒకసారి మళ్ళీ శ్లోకం చెప్తాను, ఒకసారి మళ్ళీ శ్లోకం చెప్తాను వింటారా గురుగారు? ఏమన్నా కొంచెం తప్పులుంటే సరిదిద్దండి.
ఏం కాదు, నువ్వు చెప్పు నాన్న బంగారు.
కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః.
అద్భుతంగా చెప్పారు నాన్న. ఇప్పుడే ఏం లేదు నాన్న, నువ్వు అప్పుడెప్పుడు వారం క్రితం చెప్పినా ఇప్పుడు చెప్పినా మీరు బాగా చెప్పారు.
ఇప్పుడు బాగానే వచ్చిందా గురుగారు? Thank you, thank you గురుగారు.
నేను ఫీల్ అవుతున్నాను, ఈయన మంచోడు ఫోన్ చేస్తున్నాడు, నాకేమో టైం ఇవ్వలేను. ఇప్పుడు ఏకాదశి సాయంత్రం
మీకు రాత్రినప్పుడేమో మాకు పగలు, మాకు పగలు ఎప్పుడో రాత్రి గురుగారు.
నాన్న చాలా సంతోషం నాన్న. మనం ఈ దేశాన్ని రక్షించుకోవాలి నాన్న. అందరి మేలు కోరేటువంటి జాతి మనది, కానీ మన మేలు వారు కోరడం లేదు.
అవును గురుగారు,
మన నాశనం చేయాలని చూస్తున్నారు.
అవును గురుగారు.
ఈ దరిద్రాన్ని ఏమో మన వాళ్ళకి ఎక్కిచ్చారు.
చెప్పాలంటే నేను ఎప్పుడో చిన్నప్పటి నుంచి కూడా నేను ఏ మతం సరిగా పాటించలేదు గురుగారు. మ్యాక్సిమం నాస్తికుడు టైప్ అనమాట నేను.
<laughs> కానీ మీరు చెప్పిన శ్లోకం భాగవతంలో కుంతీదేవి చెప్పింది నాన్న. కుంతీదేవి చెప్పినటువంటి శ్లోకం, ఆ పాండవుల వాళ్ళ అమ్మ కుంతీదేవి ఆవిడ చెబుతుంది.
కుంతీదేవి పాండవులు పాండవులు
చాగంటి కోటేశ్వరరావు గారు ఎంతో బాగా చెప్తారు కదా,
ఇప్పుడు నేను చెప్పిన శ్లోకం అని చెప్పిందా గురుగారు?
ఆవిడ చెప్పింది నాన్న. అంటే అందులో ఇంకా చాలా శ్లోకాలు చెప్పుద్ది ఆవిడ. అందులో ఒకటిది కుంతి ప్రార్థనలని మన ఇస్కాన్లో బుక్ కూడా ఉంది. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తారు, ఆవిడ స్వామి నాకు కష్టాలు ఇవ్వు స్వామి అని అడుగుతుంది. నాకు ఇంకా కష్టాలు ఇవ్వు.
అసలు ఈ మతం నాకు ఎలా తెలుసంటే గురుగారు, మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు గురుగారు. ఆ అబ్బాయికి ఏంటంటే అబ్బాయి వాళ్ళ కంపెనీలో ఒక టీంలో 9 మంది ఉన్నారన్నమాట.
ఎలాగెలాగా మీ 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 ఫ్రెండ్ వాళ్ళ
మా ఫ్రెండ్ ఒక కంపెనీలో పనిచేస్తున్నాయి గారు.
ఎక్కడ, మన ఊళ్ళోనా లేదా ఇక్కడ అమెరికా?
ఆ కంపెనీలో ఒక టీంలో ఇక్కడ ఇక్కడ క్యాన్సర్ సిటీ, నేను ఫ్లోరిడా, వాడు పనిచేసిన క్యాన్సర్ సిటీ.
ఓకే ఓకే.
అది 9 మంది టీంలో ఉద్యోగం ఊడిపోయేలాగా ఉంది అన్నప్పుడు ఈ శ్లోకం పట్టించాడట గురుగారు.
వావ్,
పొయ్యి ఉద్యోగం కూడా పోదని చెప్పి ఈమెయిల్ ఇస్తుందంట. అంటే మేనేజ్మెంట్ నుంచి ఎవరిని తీసేసుకోలేని ఈమెయిల్ ఇస్తుంట వాడికి.
అద్భుతం. ఇందులో మీరు అర్థం చెప్తాను చూడండి. కృష్ణాయ వాసుదేవాయ.
ఈ శ్లోకం పట్టించడం వల్ల
మీరు చెప్తారా నేను మాట్లాడినా? నేను చెప్పనా?
మీరే చెప్పండి గురుగారు, అర్థం చెప్పండి.
నాన్న కృష్ణాయ, కృష్ణ అంటే అర్థం సర్వాకర్షకుడు అని అర్థం.
కృష్ణాయన్
కర్ష ఇతి ఇతి కృష్ణ, అందరినీ ఆకర్షించువాడు కృష్ణాయ. తర్వాత వాసుదేవాయ, వాసనాద్వాసుదేవస్య, అందరిలోనూ ఉన్నవాడు, అన్నిటా వ్యాపించినవాడు కృష్ణాయ వాసుదేవాయ. హరయే పరమాత్మనే, ఆయన ఎవరు? లోపల ఉండేటువంటి పరమాత్మ. ప్రణత క్లేశనాశాయ, ఆయన ఏం చేస్తాడంటే మనకున్నటువంటి కష్టాలన్నింటినీ నశింపజేస్తాడు.
పరమాత్మ.
ఆయన ఎవరు? గోవిందుడు కూడాను. గోవిందుడు అంటే ఇంద్రియాలకు, వేదాలకు, గోవులకు, ఋషులకు ఆనందమునిచ్చువాడు. గోవిందాయ నమో నమః.
అవును
అటువంటి వాణ్ణి నేను శరణాగతి పొందుతున్నాను. నమో నమః.
పొందుతున్నాను.
శరణాగతి అంటే I surrender on to his lotus feet. కాబట్టి మనం ఆనందంగా సంతోషంగా నాన్న
కానీ మా ఫ్రెండ్కి మాత్రము ఈ శ్లోకం వల్లే జాబు పోకుండా ఉందంట గురుగారు.
భలే భలే. అది నీకు చెప్పారు, అప్పటి నుంచి మీరు చేస్తున్నారు.
మీకు మా ఫ్రెండ్ కూడా మీకు ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య వచ్చే ముందు ఈ మంత్రాన్ని ఒక రోజు 108 times, 41 times, 27 times నీకు వీలున్నంత నేర్చుకుని చదవమన్నాడు.
<laughs> భలే భలే. ఆ ఫ్రెండ్కి thanks చెప్పాలి మీరు.
నేను ఇంటర్నెట్లో చూస్తూ నేను ఫస్ట్ నాలుక సరిగా తిరగలేదు గురుగారు, నేర్చుకోవడానికి నాకు వారం పట్టింది, నాలుక తిరగలేదు అనమాట.
<laughs> కాదు నాన్న, మీరు అతను చెప్పడం గొప్పే, కానీ మీరు వినడం ఇంకా గొప్ప కదా. మీరు మూర్ఖులు కాకుండా ఆ మాట విన్నారు. లక్ష్మీనారాయణ గారి పరువు నిలబెట్టారు నాన్న.
గురుగారు,
చాలా మనము ఎప్పటికీ
మా తాతగారు చాలా గొప్పవారు గురుగారు, మా తాతగారు చాలా గొప్పవారు.
నాన్న నాన్న
చెప్పాలంటే మా తాతగారు మా నాన్న వల్లే చనిపోయారు అనమాట. మా నాన్న చేసిన పని వల్ల మా తాతగారు కొంచెం లాస్ట్ చనిపోయాడు అనమాట.
అయ్యయ్యో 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 అయ్యే అయ్యయ్యో
కొంచెం రాంగ్ ట్రాక్ లో వెళ్ళి పాపం మా నాన్నగారు, అది కూడా ఆయన కావాలని చేస్తున్నారు. హాస్టల్కి వెళ్ళారనమాట డిగ్రీ చదివే రోజుల్లో, చెన్నైలో మద్రాసులో హాస్టల్లో ఉంటూ ఇంకా రాంగ్ ట్రాక్ వెళ్ళిపోయాడు అనమాట.
అయ్యయ్యో
ఇట్లా వెళ్ళిపోవడం వల్ల మా తాతగారు చనిపోయారు. మా తాతగారు వల్ల మా నాయనమ్మ కూడా 6 నెలలకే చనిపోయింది.
అయ్యయ్యో. ఆ తర్వాత మీ నాన్న మతం మారాడా?
అలా అయింది మా నాన్నగారు వల్ల.
కాదు, ఆ తర్వాత మీ నాన్న మతం మారాడు.
మా నాన్నగారు ఎప్పుడో మారాడు గురుగారు, ఆ తర్వాత కాదు అప్పుడే,
మీ తాతగారు చనిపోక ముందా?
చనిపోక ముందే.
ఓ, అలా మనస్తాప.
మా నాన్న అట్లా చేయడం వల్లే, అలా చేయడం వల్లే మా నాన్న మా తాతగారు చాలా డిస్టర్బ్ అయ్యాడు.
అయ్యయ్యో, అంతే కదా నాన్న. ఇప్పుడు నేను డిస్టర్బ్ అవ్వడానికి కారణం ఏంటి చెప్పండి? వీళ్ళు అక్కర్లేని దాన్ని పెట్టుకుని
మా నాన్నగారు వల్లే.
నేనేమంటా అంటే ఇవాళ ఏకాదశి నాన్న, మేము ఏదో పండ్లో పాలో తీసుకుని ఉంటాం. నువ్వు వచ్చి నా నోట్లో అర్జెంటుగా ఏ పులిహారో లేకపోతే అన్నమో నోట్లో కుక్కితే నేను హట్ అవుతాను.
గురుగారు,
ఇవాళ ఉపవాసం, మేము తినం కదా అన్నం.
గురుగారు, గురుగారు,
ఇవాళ అన్నం టిఫిన్ ఏం తినం, ఏవో పండ్లతో కాలక్షేపం చేస్తాం. అలాగా మన దేశం, మన ధర్మం మనకుంది, మనకు అక్కర్లేదు. ఈ క్రైస్తవంతో మనకేం పని లేదు, ఈ ఇస్లాంతో మనకే పని లేదు, అవసరం లేదు.
గురుగారు,
దానివల్ల నష్టం కూడా జరిగింది, ఇంకా జరుగుతుంది. మనకెందుకు ఇవి? మనకెందుకు నాన్న? అక్కడి నుంచి నేర్చుకునేది ఏమన్నా ఉంటే పోనీ మనం వెళ్ళిపోదాం, మనం కూడా జాయిన్ అయిపోదాం. అక్క ఏముందని నేర్చుకోవాలి? మంచి అమ్మ, ఓ అన్నమా, ఓ ఫ్యామిలీయా?
గురుగారు.
నేను 100 మందిలో 1000 మందిలో కూర్చుని రామాయణం, భగవద్గీత, భాగవతం నేను చదవగలను. కానీ ఆ 1000 మంది మధ్యలో కూర్చుని బైబిల్, ఖురాన్ చదవగలవా?
లేదు గురుగారు,
నువ్వు ఎప్పుడైనా చదివావా బైబిలు?
నేను అసలు ఏ గ్రంథం చదవలేదు గురుగారు.
నేనేమంటానంటే నాన్న, ఈ ఇప్పుడు మీరు చదివిన శ్లోకం కుంతీదేవి చెప్పింది కదా. మీరుండేది ఫ్లోరిడానా?
కానీ నాకు మహాభారతం తెలుసు గురుగారు. ఏంటంటే నేను సీరియల్ చూసాను అనమాట. అది టీవీలో వాళ్ళు చూసాను కదా, సౌరభ్ జైన్ ఏమో.
అది ఓకే, నేను కాదన్నో. నేను అనేది మీరు ఫ్లోరిడాలో ఉంటే అక్కడ ఇస్కాన్ టెంపుల్ ఉంటుంది, ఒకసారి వెళ్ళండి.
వెళ్దాం అనుకుంటున్నాను గురుగారు, నేను వెళ్దాం అనుకుంటున్నాను.
మీరు అదొకటి వెళ్ళాలి. అలాగే వెస్ట్ వర్జీనియా అని ఉంది.
అర్థం కావట్లేదు గురుగారు.
West Virginia
West Virginia, okay okay, West వర్జీనియానా?
మీకు దూరమో దగ్గరో, అక్కడ ఒక బంగారు గుడి ఉంది ఇస్కాన్ది.
ఓకే, ఆహా,
దాన్ని కట్టించిన ఆయన కూడా అమెరికనే,
ఓకే.
మా పెద్ద స్వామి గారి శిష్యులు కీర్తనానంద స్వామి అని. అంటే వారు లేరు ఇప్పుడు, కానీ దాదాపు 1000 ఎకరాల్లో పెద్ద టెంపులు, నేల తప్ప అంతా బంగారమే. సో మీరు చెప్పండి
మరి గురుగారు ఒక డౌట్ అనమాట నాకు. ఇప్పుడు నేను శ్రీకృష్ణుడి శ్లోకాలు ఇవన్నీ జపిస్తాను కదా, మరి మాంసాహారము అలవాటు మానేయమంటారా?
నాన్న, ఇప్పుడు కృష్ణుడు శ్లోకాలు జపించినా జపించకపోయినా మానవ దేహానికి అవసరం లేని దాన్ని వదిలేయాలి. నువ్వు కృష్ణుడిని ప్రేమిస్తే మాత్రం ఖచ్చితంగా వదిలేయాలి.
నేను
ఎందుకంటే కృష్ణుడు చెప్పాడు,
ఖచ్చితంగా ఉంటాను. నేను సిగరెట్లు మందు అంటే తాగను, కానీ మాంసాహారం అయితే కొంచెం ఎక్కువ తింటాను గురుగారు.
అంటే అలవాట్లు చిన్నప్పటి నుంచి రావడం వలన కృష్ణుడు ఏం చెప్తున్నా అంటే సర్వ సర్వ అని పదం వాడతాడు. సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతి యాం తాసాం బ్రహ్మ మహద్యోని అహం బీజ ప్రదప్పిత. అందరికీ అన్ని జీవులకి నేను తండ్రిని అంటాడు కృష్ణుడు. కాబట్టి ఏ ప్రాణిని చంపే హక్కు మనకి లేదు. కాబట్టి if you are a devotee of Krishna, you don't have right to kill any creature. కాబట్టి మనం నెమ్మదిగా మీరు పనిగట్టుకుని మానక్కర్లేదు నాన్న.
నేను మెల్లగా మానేయడానికి ప్రయత్నిస్తాను గురుగారు.
మీరు చేయాల్సిన పని ఏమిటంటే చక్కగా వీలున్నంత మట్టి గుడికి వెళ్తూ ఉండండి. వెళ్తూ మీరు రోజు నామం చెయ్యండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
హరే కృష్ణ.
మంత్రం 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 మననాత్రాయితే ఇది మంత్ర. మంత్రం మన మనస్సుని ఉద్ధరిస్తుంది.
కాబట్టి మీరు మంత్రం చేయండి చక్కగా. మేము ఇప్పుడు కర్నూలు వచ్చాము, గోదా గోకులం అని వీళ్ళు పెద్ద గుడి కట్టారు, బాగుంటుంది. అక్కడ ఒక రూమ్ ఇచ్చారు. మేము దేవుణ్ణి పెట్టుకుని కింద గుళ్ళో దండం పెట్టుకుని ఉపన్యాసం ఇచ్చి మళ్ళీ ఇక్కడ దేవుణ్ణి పెట్టుకుని మళ్ళీ ఇక్కడ పూజ చేసుకున్నాం. ఇవాళ ఏకాదశి కదా, ఏవో పళ్ళు అవి నైవేద్యం పెట్టుకున్నాం. ఇది నాన్న జీవితం సాత్వికంగా జీవించాలి, సరళంగా జీవించాలి, సంతోషంగా జీవించాలి. మానవ జన్మ యొక్క ప్రయోజనం ఏమిటో అది మనం పొందాలి నాన్న. నాన్న చాలా సంతోషం. మీరు ఎప్పుడైనా వాట్సాప్లోకి వస్తూ ఉండండి.
అలాగే గురుగారు.
అలాగే మీరు ఇస్కాన్లో 2 పుస్తకాలు చెప్తాను, వాటిని చదవండి, మర్చిపోవద్దు.
గురుగారు
మీరు వెళ్ళి కొనుక్కుంటే ఆనందం, తప్పకపోతే ఆన్లైన్లో తెప్పించుకోండి.
చెప్పండి గురుగారు, చెప్పండి.
ఆ
వెళ్ళి కొనుక్కుంటాను గురుగారు, ఆన్లైన్లో ఎందుకు?
అది గుడ్ బై. ఆ పుస్తకాల పేరు మీరు ఇంగ్లీష్ అంటే ఇంగ్లీషు, తెలుగు అంటే తెలుగు, మీ ఇష్టం. కానీ అక్కడ ఇంగ్లీషే దొరకచ్చు. The science of self ఏంటన్నా
ఇంగ్లీషే చదువుతాను గురుగారు. ఇంగ్లీష్ అయితే okay.
the science of self realization చాలా అద్భుతమైన పుస్తకం.
Science of self realization.
నేను 22 ఏళ్ల వయసులో gene ప్యాంట్లు వదిలేసి ఇలా అవడానికి కారణం the science of self realization.
Science of ఒకటి the science of self realization, ఇంకోటి గారు, ఇంకోటి
రెండోది the laws of nature.
the laws of nature.
అలాగే మూడోది చిన్న పుస్తకం, మూడోది the scientific basics of Krishna consciousness.
The laws of nature. Scientific basis of
Krishna consciousness.
scientific basis of Krishna consciousness. Okay గురుగారు, thank you గురుగారు టైం ఇచ్చినందుకు.
నాన్న ఈ మూడు సంతోషం నాన్న. నాన్న నేను చూస్తున్నాను, అబ్బా ఈయన పాపం ఫోన్ మీద ఫోన్, మామూలుగా అయితే ఎవడ్రా ఈ గొర్రెగాడు తలదినేస్తున్నాడు అనుకునేవాళ్ళు. కానీ మీ మాటలు విన్నాను కదా, మంచోరు మీరు.
లేదు లేదు గురుగారు, నేను నాకు నైట్ నప్పుడేమో మీకు మార్నింగ్, మీకు మార్నింగ్ అప్పుడు నాకు నైట్ కదా.
నాకేమో మార్నింగ్, మా మార్నింగ్లో మేము మౌనంలో ఉంటాం, అదొక ప్రాబ్లం. ఈ ప్రయాణాలు, ఈ ఉపన్యాసాలు, ఉపవాసాలు, ఇన్ని కారణాలు నాకు మీ మీద మీ మాటలు విన్నా గౌరవం వచ్చింది.
ఆహా, ఓకే ఓకే.
కానీ నేనేమో టైం ఇవ్వలేని పరిస్థితి. నాన్న సంతోషం నాన్న, కలుద్దాం నాన్న. మీరు భారత్కు వచ్చినప్పుడు చెప్పండి, నేను అక్కడికి వస్తే చెప్తాను నాయనా.
గురుగారు, గురుగారు,
నాన్న నాన్న సంతోషం నాన్న, మీరు భక్తి మార్గంలో ఎదగండి నాన్న.
thank you గురుగారు, ధన్యవాదాలు. హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ. విక్టర్, విక్టర్ అంతా నీదే, విక్టరీ నీదే నాన్న.
గురుగారు, హరే కృష్ణ గురుగారు.
హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ.
గురుగారు, గురుగారు నన్ను ఆశీర్వాదించండి గురుగారు.
జయోస్తు విజయోస్తు.
భక్తి జ్ఞాన వైరాగ్య ప్రాప్తిరస్తు, ఆనందాంబుది వర్ధనమస్తు. జయోస్తు నాన్న. శ్రీకృష్ణానుగా ప్రాప్తిరస్తు. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
చాలా thank you గురుగారు. హరే కృష్ణ.